నాతో పాటు మీ బైబిల్ గ్రంథములను కీ సామెతలు పదహారవ అధ్యాయం, Proverbs chapter sixteen verse four.
యెహోవా ప్రతి వస్తువును
యెహోవా ప్రతి వస్తువును
దాని దాని పని నిమిత్తము కలుగజేసెను.
దాని దాని పని నిమిత్తము కలుగజేసెను. చాలు, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ వాక్యపు వెలుగులో మా జీవితాలను తీసుకొని వస్తుండగా మీరు మాతో మాట్లాడమని, వాక్యాన్ని అడ్డగిస్తున్న ప్రతి దుష్టుని క్రియలన్నీ లయం చేసి మీ సేవకుణ్ణి మీ సిలువ చాటున మరుగుపరిచి మీరే మీ వాక్యాన్ని పంచి మీ ప్రజలకిచ్చి మమ్మల్ని అందరినీ తృప్తిపరచమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. యెహోవా ప్రతిదాని దాని దాని పని నిమిత్తము, ప్రతి వస్తువును దాని దాని పని నిమిత్తము ఏం చేశాడు? కలుగజేశాడు. ప్రియులారా, గాడ్ దేవుడు మన సృష్టికర్త. ఆమెన్. ఆయన భూమండలం మీద ఆకాశమందు కానీ, భూమి మీద కానీ, భూమి కింద నీళ్ళ యందు కానీ ఆయన సృష్టించిన ప్రతిదానికి ఒక రీజన్ ఉంది, ఒక రీజన్ ఉంది. దాని దాని పని నిమిత్తము దేవుడు దానిని కలగజేశాడు. సూర్యచంద్ర నక్షత్రములను ఎందుకు ఇచ్చాడు? ఎందుకు సృష్టించాడు? దానికి ఒక పని ఉంది. ఏంటి ఆ పని? సూర్యుడు ఉదయము మనకు వెలుగివ్వడానికి, రాత్రి చంద్రుడు నక్షత్రములు మానవులకు వెలుగివ్వడానికి, కాలములను తెలపడానికి ఆయన సూర్యచంద్ర నక్షత్రాలను, సముద్రంలో ఉన్న జలచరములన్నిటికీ దానికి ఒక రీజన్ ఉంది. ప్రియులారా, ఆ చేపలను నీళ్ళ కొరకే సృష్టించాడు, నీటిని వాటి కొరకు సృష్టించాడు. దాంట్లోంచి ఆ నీళ్ళలోంచి చేపను బయటేస్తే అది బ్రతకలేదు. ఎందుకంటే ఆ చేప నీళ్ళల్లోనే బ్రతకాలి. Praise the lord. జంతువులు భూమి మీద బ్రతకాలి, కానీ వాటిని తీసి సముద్రంలో వేస్తే చచ్చిపోతాయి, మునిగిపోతాయి. కారణం, అవి భూమి మీద బ్రతకాలి. రెండవది, అన్నిటి ప్రాణులన్నిటికీ కూడా దేవుడు ఒక పని నిమిత్తము ప్రభువు సృష్టించాడు. Praise the lord.
భూమి కావచ్చు, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, గ్రహాలు అన్నీ కూడా దేవుడేదో అనాలోచితంగా గాల్లో ఏదో కానీలే అనలే. ప్రతి దానికి దాని దానికి ఒక పనిచ్చాడు దేవుడు. ఆ సృష్టికర్త సృష్టించిన సృష్టిలోంచే మానవునికి దేవుడు ఇచ్చిన జ్ఞానమును బట్టి తను సృష్టించింది కూడా, మానవుడు సృష్టించే దానికి కూడా ఒక పని ఉంది. ఉదాహరణకి ఈ మైక్ వాడుతున్నాను, దీన్ని సృష్టించినటువంటి కంపెనీ వారు దేని కొరకు సృష్టించారు? దీంతో తలలు పగలగొట్టుకోవడానిక? అయితే ఆ పని కూడా జరుగుతుంది, మానవులు చేస్తున్నారు. ఎక్కడ అసెంబ్లీలలో మైక్లు తీసుకొని కొట్టుకుంటున్నారు. కానీ what is the true purpose? దీన్ని తయారు చేయడానికి ప్రాముఖ్యమైన పర్పస్, ఉద్దేశం ఏంటిదంటే, ఒక వ్యక్తి మాట్లాడుతున్నప్పుడు అది అందరి వరకు తీసుకొని వెళ్ళాలని. ప్రైజ్ the lord. వినబడాలని. కళ్ళద్దాలని ఎందుకు తయారు చేశారు ఈ కంపెనీ వారు? సో that ఇది క్లియర్గా కనబడాలని. పెన్ ఎందుకు కొరకు తయారు చేశారు? చెవిలో పెట్టుకోవడానిక? పెట్టుకుంటారు కొంతమంది, కానీ that is not the true purpose. అది రాయడానికి. Praise the lord. కెమెరాలు, వీడియోస్ ఎందుకు? దాని దాని పని నిమిత్తము సమస్తం సృష్టించాడు దేవుడు, సృష్టించాడు. అంతేకాదు, దేవుడు మానవునికి ఇచ్చినటువంటి జ్ఞానమును బట్టి మానవుడు కూడా సృష్టించిన ప్రతి దానికి ఒక పని ఉంది, ఒక పని ఉంది. నేను ఒక ప్రశ్న అడుగుతాను, భూమి మీద నిన్ను కూడా సృష్టించాడు కదా దేవుడు, నిన్ను కూడా పంపించాడు కదా, ఏంటి what is the purpose? ఎందుకు, ఏ ఉద్దేశముతో నిన్ను సృష్టించాడు? ఏ ఉద్దేశముతో నిన్ను ఆయన రక్షించుకున్నాడు? అసలు నీ నుండి ఏ పనిని కోరుకుంటున్నాడు ఆయన? ఏం పని కోరుకుంటున్నాడు? ప్రియులారా, ప్రతి మానవుని జీవితంలో కూడా దేవుడు ఒక ఉద్దేశంతో మానవుని ఈ లోకంలోనికి పంపించాడు. బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం, చాలా విషయాలు ఉన్నాయి. కానీ కొంతమంది జీవితాలను చూద్దాం, వాళ్ళ పుట్టుక వెనకాల ఉన్న ఉద్దేశం ఏంటి చివరిలో మనం తెలుసుకుందాం. నీ పుట్టుకకి దేవుని ఉద్దేశం ఏంటి అది తెలుసుకున్నప్పుడే, దానిని జరిగించినప్పుడే మన జీవితాలు ధన్యకరమైన జీవితాలుగా మార్చబడతాయి. Praise the lord, హల్లెలూయా. రండి చూడండి, కీర్తనలు నూరు కూడా చూడండి, సామ్ హండ్రెడ్.
మూడవ వచనం, ఆయనే మనలను పుట్టించెను, మనము ఆయనే మనలను పుట్టించెను. ప్రియులారా, ఒక అద్భుతమైన విషయం చెప్పనా? దేవుడే మనల్ని పుట్టించాడు. ఆయన మన యజమానుడు, ఆయన మన సృష్టికర్త. He is our creator, సృష్టికర్త ఆయన. నువ్వు తెల్లగా ఉన్నా, నల్లగా ఉన్నా, బక్కగా ఉన్నా, లావుగా ఉన్నా, పొడుగుగా ఉన్నా, పొట్టిగా ఉన్నా, నీ జీవితంలో అర్థం చేసుకోవాలా, దేవుడు నిన్ను సృష్టించాడు. నువ్వు ఎలా ఉంటే అందంగా ఉంటావో, ఎలాగుంటే హ్యాండ్సమ్గా ఉంటావో అట్లాగే సృష్టించాడు ఆయన. Praise the Lord. Heroine Sridevi, ఆమె చాలా అందగతే. కానీ మీకు తెలుసా, దాదాపుగా యాభైకి పైగా సర్జరీలు చేసుకుంది ముఖానికే. మోర్ దెన్ ఫిఫ్టీ సర్జరీస్ ముక్కుకి, ఇంకా వేటి వేటిదో. ఆమె చనిపోయినప్పుడు ఆమె గురించి రాస్తారు, more than fifty surgeries surgeries. నేను బాగాలేదు, నా కన్ను బాగాలేదు, నా ముక్కు బాగాలేదు. అండ్ చాలామంది అంటున్నటువంటి విషయం ఏంటిదంటే, ఆ సర్జరీస్ వల్లనే తన ఆరోగ్యం కూడా పాడైంది అని. ఆ సర్జరీస్ వల్లనే. తర్వాత మనకేమైందో తెలియదు ఇప్పటివరకు ఆమె ఎలా చనిపోయిందో. But still even Michael Jackson తెల్లగా కనబడడానికి మెనీ సర్జరీస్, చాలా సర్జరీస్ చేసుకున్నాడు. పిల్లలు ఆయన కూడా చనిపోయాడు. దేవుడు నిన్ను ఎట్లా నన్ను ఎట్లా సృష్టించాడు, we should thank God for that. ప్రభా నీకు వందనాలు. Praise the Lord. నేను నల్లగా ఉన్నా, స్తోత్రం. నల్లగా హ్యాండ్సమ్, నువ్వు తెల్లగా హ్యాండ్సమ్, బ్యూటీగా తెల్లగా ఉన్నావు. Praise the lord. ఒక్కొక్కరి జీవితంలో దేవుడు ఒక్కొక్కరిని అందంగా అద్భుతంగా మనల్ని సృష్టించాడు. అసలు ఈ మానవ శరీరాన్ని ధ్యానిస్తే ప్రియులారా, ప్రభుచితమైతే ఒకరోజు ధ్యానిద్దాం. ఒక్కొక్క దాని గురించి ధ్యానిస్తే అదొక పెద్ద ఆశ్చర్యం అనిపిస్తుంది. అందుకే నూట ముప్పై తొమ్మిదో కీర్తనలు అంటాడు, నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా నాకు ఆశ్చర్యమును భయమును కలుగుచున్నది, పుట్టుచున్నది. అసలు నువ్వు నన్ను ఎట్లా సృష్టించావో తెలుసుకుంటుంటే నాకు ఆశ్చర్యం అవుతుంది, రెండోది భయం కూడా అవుతుంది. భయం అంటే అంత అద్భుతంగా. ఇంకా ఏమంటాడు తెలుసా, నువ్వు నా తల్లి గర్భంలో నేను ఇంకా నేను ఉన్నప్పుడే నువ్వు నన్ను కలగజేశావు. నా ఎముకలు నిర్మింపబడుతుండగా ఒక్కరోజు ఒక్కొక్క రోజు అది ఎదుగుతుండగా నువ్వు అన్నిటినీ చూసుకుంటూ రాసుకున్నావు. నా ది దినములలో ఒకటైన ప్రారంభం కాకముందే నా ముగింపు కూడా నువ్వు ఎరిగినటువంటి వాడు. You know my beginning and you know my ending.
అంతగా మన ఎడల ఆయన, మన ఎడల మాత్రం కాదు, ఈ సృష్టిలో ఆ క్రమము జరుగుతుంది అంటే కూడా దేవుడు దాని వెనకాల ఉన్నాడు. Praise the lord. ఇప్పుడు మనం ఒక విషయం అర్థం చేసుకోవాలా. దేవుడు సృష్టించిన కలుగజేసిన ప్రతి దానికి దాని దానికి పని ఉంటే దేవుడు నిన్ను నన్ను మనల్ని ఈ లోకంలో పుట్టింపజేసి మనల్ని రక్షించుకున్నాడు తన స్వరక్తం ఇచ్చి. ఇప్పుడు ఏం పని కొరకు నన్ను రక్షించుకున్నాడు? దేని కొరకు? బైబిల్ గ్రంథంలో కొంతమంది జీవితాలను చూస్తాం. చూడండి, హెబ్రీలకు రాసినటువంటి పత్రిక పదకొండో అధ్యాయం చూడండి. మోషే భక్తుడి గురించి చూస్తున్నాం మనం. ఇరవై మూడు నుంచి ఇరవై ఆరు వచనాలు.
మోషే పుట్టినప్పుడు
మోషే పుట్టినప్పుడు చదివిన
అతని తల్లిదండ్రులు ఆ శిశువు సుందరుడై ఉండుట చూచి విశ్వాసమును బట్టి రాజాజ్ఞకు భయపడక మూడు మాసములను అతని దాచిపెట్టిరి. మోషే పెద్దవాడైనప్పుడు
మోషే పెద్దవాడైనప్పుడు
విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే
ఐగుప్తు ధనము కంటే
క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమును ఎంచుకొని అల్పకాలము పాపభోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలలో శ్రమ అనుభవించుట మేలని ఎంచి యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు. ఏలయనగా అతడు ప్రతిఫలముగా ప్రతిఫలముగా కలుగబోవు బహుమానమందు దృష్టి ఉంచెను.
వినండి ప్రియులారా, మోషే రాకుమారుడిగా పెరిగాడు. కానీ తన పుట్టుక వెనకాల ఏముద్దేశం ఉందో చెప్పండి. మోషే భక్తుని దేవుడు అందరూ ఆ మగపిల్లలు చంపబడుతున్నప్పుడు ఈ తల్లిదండ్రులు ఒక మూడు నెలలు దాచిపెట్టారు, ప్రయాసపడ్డారు. ఆ పిల్లోడు ఏడవకుండా, ఏడుపు వినబడకుండా దాచిపెట్టారు. మూడు నెలలైంది, పెద్దోడైపోయాడు, వాడి స్వరం పెరిగిపోయింది, ఏడుస్తున్నాడు. ఆ స్వరము వినబడిందంటే వచ్చి బాలుడైన మోషేకు మాత్రమే కాదు, దాచిపెట్టినందుకు తల్లిదండ్రులు కూడా చంపబడతారు. ఇప్పుడు వారికి అర్థమైంది, మనం ఇంకా దాచలేము కనుక వాళ్ళు ఒక చక్కని ప్లాన్ వేశారు. ప్రియులారా వినండి, ఒక చిన్న ఏమంటారు దాన్ని, జమ్ము పెట్టె తీసుకొని పిల్లోని పెట్టి వాడు మునిగిపోకుండా, you know Nile నది it's full of crocodiles. Nile నది ముసళ్ళతో ఉంటుంది. ఆ పిల్లల్ని ముసళ్ళకు పడేసించారు. చాలామంది పిల్లలు దాంట్లో పడేశారు. ఒక కుయుక్తి ఏంటిదో తెలుసా ప్రియులారా?
చరిత్రకారుడు అంటాడు, ఈరోజు కూడా అదే కుయుక్తి జరుగుతుంది. మన నైలు నది దేవత బలి కోరుకుంటుంది, బలి కోరుకుంటుంది కనుక మనం ఏం చేయాలా? ఇశ్రాయేలీల పిల్లల్ని మన నైలు నదికి బలిగా ఇవ్వాలా, అప్పుడు అది శాంతిస్తుంది లేదా మేలుకరంగా. అట్లాంటి మాటలు. రాజాజ్ఞ అందరిని తీసుకొని వేశారు. చాలామంది పిల్లలు చనిపోయారు, మనకు తెలియదు లెక్క. కానీ మోషే ఆ జమ్ము పెట్టెలో పెట్టబడి నీళ్ళల్లో వదిలేసినప్పుడు మొట్టమొదటిది ఏ ముసలి కూడా క్రొకడైల్ కూడా ముట్టకుండా గాడ్ వర్క్డ్ బిహైండ్. ఆ పుట్టుక వెనకాల ఒక ఉద్దేశం ఉంది కనుక కాపాడుతూ వచ్చాడు. అంతేకాదు, డైరెక్ట్గా తప్పించబడడమే మాత్రమే కాదు, ఆ నీళ్ల చేత ఇటు అటు కొట్టుపోబడుతూ ఆ జమ్ము పెట్టే సూటిగా ఎక్కడికి పోయిందో తెలుసా? ఫరో కుమార్తె స్నానం చేసుకుంటుంటే ఆ పెట్టె అక్కడి వరకు వెళ్ళేలా ఎవరు చేశారు? Who is working behind the scene? దీని వెనకాల ఎవరు పని చేస్తున్నారు? దేవుడు కాపాడినాడు, దేవుడు అది అక్కడికి వెళ్ళేలా చేసినాడు. ఆ పిల్లోడు ఏడుపు విని ఆ పెట్టె మూత తెరిచి చూసేసరికి ఐగుప్తీయుల పిల్ల, ఇశ్రాయేలీల పిల్లోడు, ఐగుప్తీయుడు కాదు వాడు, వీడు చంపబడాలి కదా పిల్లోడు అని అనుకోలే. ఎందుకంటే అంతకు ముందే ఆమె హృదయములో దేవుడు కార్యం జరిగిస్తూ ఆ పిల్లోని చూడగానే దయబుట్టేలా చేశాడు. Praise the Lord. The reason, మోషే జీవితంలో ఒక పని ఉంది. God has a special purpose in his life. అంతేకాదు, ఆ పిల్లోడిని బయటికి చూస్తూ అరే ఈ పిల్లోడు కదా అని దయపుట్టగానే మిర్యాము పరిగెత్తుకుంటూ వెళ్ళి నేను దాదిని తీసుకురావాలా అని అడిగింది. ప్రియులారా, తర్వాత మీకు తెలుసు, శత్రువు ఇంటిలోనే ఫరో పెంచబడ్డాడు రాకుమారుడిగా. శత్రువు ఇంటిలోనే. ఎంత అద్భుతం! ఒక మాట చెప్పన, సందర్భం కాదు కానీ దేవుడు ఎంత ఉన్నతుడంటే శత్రువుల ముందే నీకు భోజనాన్ని సిద్ధపరుస్తాడు ఆయన. హల్లెలూయా. శత్రువులు చూస్తుండగానే, కాపరి ఉన్నాడు అనుకోండి, గొర్రెలు చూస్తూ ఉంటాయి. ఆ మధ్యలో ఆ చెట్ల పొదలల్లో ఆ నక్కనో తోడేలో ఏదో చూస్తూ ఉంటుంది. కానీ వాటి ముందే ఇది ధైర్యంగా తింటాయి గొర్రెలు. ఎందుకో తెలుసా? కాపరి ఉన్నాడు, మాకు భయం లేదు. కాపరి ఉన్నాడు, కాపరి చేతిలో దుడ్డు కర్ర ఉంది, ఒక్క దెబ్బ వేసిందంటే కథం. తోడేలు కావచ్చు, ప్రియులారా, మోషే రాకుమారుడిగా పెంచబడ్డాడు. ఇప్పుడు అక్కడ పెంచబడి ఏంటి, what is the purpose? దేవుని ప్రజల్ని విడిపించడానికి, ఐగుప్తు బానిసత్వంలో ఉన్నటువంటి వారిని విడిపించడానికి దేవుడు మోషేను ఎన్నుకున్నాడు. ఎన్ని సాకులు చెప్పినా వదిలిపెట్టలే. దేవుడు మోషేను అద్భుతంగా వాడుకున్నాడు. ఇశ్రాయేల్ నిర్గమం, వారి ఐగుప్తు నుంచి కానానుకు యొక్క ప్రయాణంలో దేవుడు వారిని నడిపించడానికి మోషే భక్తుడైన దేవుని సేవకుణ్ణి ప్రభు ఎన్నుకున్నాడు, వాడుకున్నాడు. మోషే పుట్టుకకి ఒక అర్థం ఉంది. ఏం చేశావయ్యా మోషే నువ్వు? దేవుడు నీకు జన్మనిచ్చిండు కదా, ఏం చేశావు? నేను దేవుని చేతిలో వాడబడి ఇశ్రాయేలు ప్రజల్ని ఐగుప్తు బానిసత్వంలో నుండి, ఫరో బంధకముల నుండి నేను వారిని విడిపించడానికి ప్రభు నన్ను వాడుకున్నాడు అని మోషే భక్తుడు చెప్పగలడు. ఈరోజు మన జీవితంలో ఒక పర్పస్ ఏంటో తెలుసా? రక్షించబడినటువంటి మనందరి జీవితంలో దేవుడు కోరుకుంటున్నది ఏంటో తెలుసా? ఎంతోమంది చీకటిలో బ్రతుకుతూ ఉన్నారు. ఐగుప్తు అనే చీకటిలో బ్రతుకుతున్నారు. ఫరో బంధకములో అప్పుడుండే, ఇప్పుడు సాతాను బంధకంలో ఉన్నారు. మనందరి జీవితంలో దేవుడు ఒక విషయం ఏం కోరుకుంటున్నాడంటే, వారిని అందరినీ ప్రభు వైపుకు నడిపించడానికి దేవుని ఆత్మ చేత నింపబడి ఆయన చేతిలో వాడబడాలన్నది ఆయన కోరిక. అదొక పర్పస్ మన జీవితంలో ప్రియులారా, అదొక ఉద్దేశం. ఎంతోమంది చీకటిలో బ్రతుకుతూ ఉన్నారు, సాతాను బంధకంలో ఉన్నారు, భయాల్లో బ్రతుకుతున్నారు, రోగాల్లో బ్రతుకుతున్నారు, శాపంలో బ్రతుకుతున్నారు. ఇప్పుడు ప్రభు ఏం కోరుతున్నాడు తెలుసా? He has created you. ఆయన నిన్ను సృష్టించాడు, నీకు జన్మనిచ్చాడు. ఆయన నిన్ను రెండవసారి కూడా జన్మించాడు, జన్మింపజేశాడు ఆత్మీయంగా, నిన్ను రక్షించుకున్నాడు. ఇప్పుడు కోరుతున్నది ఏంటో తెలుసా? నువ్వు ప్రభు చేతిలో ఆయన మహిమ కొరకు నువ్వు వాడబడాలని. ఒక్కొక్క భక్తుల్ని తీసుకోండి, ఒక్కొక్క పర్పస్ ఉంది వారి జీవితంలో. దేవుడు వారికి ఇచ్చిన పనిని నెరవేర్చాడు. మోషే అంతేకాదు, ఐగుప్తులో ఉండి ఆ రాజ భోగాలను అనుభవించడం కన్నా దేవుని ప్రజలతో శ్రమ అనుభవించడం మేలని ఆయన దేవుని ప్రజలతో కలిసి ప్రయాణమయ్యాడు, దేవుని ప్రజలతోనే ఉన్నాడు. అది ఆయన పుట్టుకకున్న ఒక ఉన్నతమైన ఉద్దేశం. ప్రశ్న, నీ జీవితంలో ఏంటి ఉద్దేశం?